కైకేయి అడిగిన కోరిక విన్న రాముడు అడవికి వెళ్ళడానికి ఒప్పుకొని ఈ విషయం కౌసల్యకి చెప్పడానికి వెళ్ళాడు. ఆమెకి ఈ విషయం తెలియగానే ఒక చెట్టును నరికితే ఎలా కింద పడిపోతుందో అలా నేలపై పడి ఏడవడం మొదలుపెట్టింది. ఇదంతా చూసిన లక్ష్మణుడు రాముడితో, అన్నయ్య, దశరథుడు ముసలివాడైపోయాడు. అందుకే ఆ కైకేయి మాటలు విని నిన్ను అడవికి పంపిస్తున్నాడు. వెంటనే ఆయన్ని నేను బంధిస్తాను, అవసరమైతే ఆయన్ని చంపేస్తాను అన్నాడు. ఆ మాటలు విన్న రాముడు, తప్పు లక్ష్మణ, నాన్నగారు అలా అనకూడదు, తండ్రి ఏది చెప్తే అదే ధర్మం అన్నాడు. కానీ లక్ష్మణుడికి కోపం తగ్గలేదు. ఇన్ని సంవత్సరాల నుండి లేని వరాలు నిన్ను రాజుని చేస్తాను ప్రకటించగానే గుర్తొచ్చాయా ఆ కైకేయికి? ఒక్క బాణంతో ఆ కైకేయిని దశరథుణ్ణి చంపి నిన్ను ఆ సింహాసనంపై కూర్చోబెడతా అన్నాడు లక్ష్మణుడు. కానీ ఆ మాటలు పట్టించుకోకుండా కౌసల్య వైపు తిరిగి, అమ్మా, ఇంకా అరణ్యవాసానికి వెళ్ళడానికి అనుమతి ఇవ్వి అని అడిగాడు రాముడు. కౌసల్య బాధతో, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళాక ఆ దశరథుడు నన్ను పట్టించుకోడు, ఆ కైకేయి నన్ను దాసిగా మారుస్తుంది, కనుక నువ్వు నన్ను కూడా నీతో తీసుకుని వెళ్ళు అని అడిగింది. ఆ మాటలు విన్న రాముడు, తప్పమ్మా, దశరథుని పెద్ద భార్యవి నువ్వు, భర్త ఉన్నంత వరకు భార్య భర్తను విడిచి ఉండకూడదు, కనుక నువ్వు నాతో రాకూడదు, దశరథుని దగ్గరే ఉండాలి అని చెప్పాడు రాముడు. ఇంకా రాముడి మాటలకు సమాధానం చెప్పలేని కౌసల్య రాముణ్ణి ఆశీర్వదించి అరణ్యవాసానికి ఒప్పుకుంది. అక్కడి నుండి రాముడు సీత దగ్గరకు వెళ్ళాడు. అమ్మ దగ్గర ఎంతో గంభీరంగా మాట్లాడిన రాముడు సీతాదేవిని చూడగానే మాట రాక బాధతో నుంచుండిపోయాడు. రాముణ్ణి చూసిన సీత, ఎందుకు ఏదో తప్పు చేసిన వారిలా కిందకు చూస్తున్నారు? పట్టాభిషేకంకి వెళ్ళారు కదా, ఏమైంది? మీరు రాజయ్యారు కదా, మీ ముందు భద్రగజం నడవాలి, ఏమీ లేవేంటి, ఏమైంది అని కంగారుగా అడిగింది సీత. ఆ మాటలకి రాముడు జరిగిందంతా చెప్పి, ఇంకా నేను అడవికి వెళ్తున్నాను, నువ్వు భరతుడు రాజయ్యాక తనకు వదిన అవుతావని అధికారంతో ఎదిరించి మాట్లాడుకు, తను రాజు కనుక రాజుకి ఇచ్చిన గౌరవం ఇవ్వి, నా తల్లి కౌసల్యని జాగ్రత్తగా చూసుకో అని చెప్పాడు. ఈ మాటలు విన్న సీతమ్మ రాముడితో ఏం చెప్పిందో తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. నెక్స్ట్ సీతాదేవి ఏం చెప్పిందో తెలుసుకోవడానికి ప్లీజ్ ఫాలో Itihasa now.